పంటకు పెట్టింది పేరు. రాష్ట్రంలోని అతిపెద్ద మార్కెట్లలో చెల్గల్ మామిడి మార్కెట్ ఒకటి. ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు, దేశాలకు మామిడి ఎగుమతులు జరుగుతాయి. ఎంతో మందికి ఉపాధినిస్తున్న జగిత్యాల జిల్లాలో మామిడి విక్రయాలపై మా జగిత్యాల జిల్లా ప్రతినిధి. ఇక ఎంతో మందికి ఉపాధినిస్తున్న జగిత్యాల జిల్లా మామిడి విక్రయాలపై జగిత్యాల జిల్లా ప్రతినిధి బండి రవీంద్రనాథ్ తెలుసుకుందాం. రవీంద్ర, చెప్పండి, ఈసారి మామిడి పంట దిగుబడి ఎలా ఉంది, మామిడి విక్రయాలు ఎలా కొనసాగుతున్నాయంటారు?
జగిత్యాల జిల్లా మామిడి మార్కెట్ కు కావచ్చు, లేదంటే మామిడి ఉత్పత్తులకు కావచ్చు, ఇక్కడ మంచి డిమాండ్ ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు వేల మూడు వందల ఎకరాల్లో ఈ మామిడి పంట అనేది సాగుతుంది. సో గతంతో చూసుకున్న విధంగా ఉంటే ఇప్పుడు మాత్రం మామిడి పంట అనేది ఆ రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ సీజన్ ప్రారంభానికి ముందు అంటే ఏదైతే ఈ వడగళ్ళు వచ్చి ఇట్లాంటివి వచ్చినప్పుడు పూత కొంచెం పిందెలు రాలిపోవడంతో ఇక కొంత ఈ సంవత్సరము దిగుబడి అనేది తగ్గిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మామిడికి ఈ ప్రాంతంలో వండేటువంటి మామిడికి రుచి అనేది ఎక్కువగా ఉంటుంది. సో నాణ్యతగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ మామిడికి డిమాండ్ ఉంటుంది. సో ముఖ్యంగా మనకు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే మనకు జగిత్యాల జిల్లా మామిడికి అనేది ఎక్కువగా ఈ డిమాండ్ ఉండే అవకాశం ఉంటుంది. సో మార్కెట్ లో మాత్రం ముఖ్యంగా క్వింటాల్ కు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ధర పలుకుతుంది పెద్ద కాయలకు. అదే చిన్న కాయలకు అయితే రెండు వేలు ఆ పైన ధర పలికే అవకాశం అయితే ప్రస్తుతం ఉంది. సో ముఖ్యంగా ఈ మార్కెట్ లో చెల్గల్ మార్కెట్ లో అయితే మామిడి విక్రయాలు గత మూడు నెలలుగా కొనసాగుతున్నాయి. సో ఈ మామిడి ద్వారా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ రుచికరమైనటువంటి మామిడి ద్వారా ఆ ఇతర ఆహార పదార్థాలతో పాటు ఈ పచ్చళ్ళకు కావచ్చు, లేదంటే మిగతా వాటిని తయారు చేసేందుకు అయితే ఇక్కడ ఉన్నటువంటి మామిడికి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకు ఆ ఏదే ఈ మామిడి ద్వారా రైతులకైతే కొంత ఈ సంవత్సరం ఆదాయం అనేది కొంత తగ్గినట్టుగా మనము గుర్తు చేసుకోవచ్చు.
రవీంద్ర, అలాగే ఇక్కడ పండిన పంట ఏ ఏ ప్రాంతాలకు ఎగుమతి అవుతుందంటారు?
ముఖ్యంగా ఇక్కడ పండినటువంటి పంట మామిడి అయితే ఢిల్లీ, నాగపూర్, అదేవిధంగా అహ్మదాబాద్, పంజాబ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఇట్లాంటి ప్రాంతాలకు ఎగుమతి అవుతుంది. సో అక్కడ నుండి మిగతా దేశాలకు కూడా ఇక్కడ నుండి ఎగుమతి అయ్యే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ప్రాంతంలో అది కాయ అనేది నాణ్యత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కువగా డిమాండ్ అనేది ఏర్పడింది. సో ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్లకు ఇతర దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా అక్కడ ఈ శీతల పానీయాలు కావచ్చు, వీటికి ఎక్కువగా తయారు చేసేందుకు ఈ రసాలు మిగతా వాటిని ఉపయోగిస్తున్నారు.
అలాగే ఇప్పుడు అకాల వర్షాలతో మామిడి పంట ఎన్ని ఎకరాల్లో నష్టం వాటిల్లిందంటారు? ఏ ప్రాంతాల్లో ఎక్కువ నష్టం వచ్చింది మరి?
ముఖ్యంగా మొన్న వారం రోజుల క్రితం జరిగినటువంటి వడగళ్ల వాన కావచ్చు, ఈదురుగాలు కావచ్చు, దాదాపు అరవైకి పైగా ఇక్కడ ఉన్నటువంటి వేగంతో గీసినటువంటి గాళ్లకు దాదాపు మూడు వేల ఏడు వందల ఎకరాల్లో ఇక్కడ పంట నష్టం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ జగిత్యాల జిల్లా వ్యాప్తంగా అయితే ఇటు కోరుట్ల నియోజకవర్గంలో ఎక్కువగా ఈ మామిడి పంటకు నష్టం అనేది జరిగింది. చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు. ముఖ్యంగా ఏదైతే దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఈ మామిడి అనేది ఈ ఈదురుగాళ్లకు పూర్తిగా నేలరాలినటువంటి పరిస్థితి. సో ఇక్కడ రైతులను ఆదుకోవాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కావచ్చు, లేకుంటే రైతులు కావచ్చు, వాళ్ళ డిమాండ్ అయితే ఉన్నప్పటికీ.
Right, thank you Ravinder.